కట్టుబాట్లకు కేరాఫ్గా ఉండే ఆ గ్రామాల్లో సీన్ మారుతుంది. రాజకీయ పరిణామాలతో అలజడి ఎక్కువైంది. ఒకప్పుడు కలిసిమెలిసి ఉండే పల్లెలు ఇప్పుడు కలహాలకు దిగుతున్నాయి. కొల్లేరు గట్టు మీద పొలిటికల్ కొట్లాటపై ఓ రిపోర్ట్.
కొల్లేరు ఈ పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది అందమైన సరస్సులో గలగలపారే స్వచ్ఛమైన నీరు, విదేశీ పక్షుల కిలకిలా రావాలు, ప్రశాంతమైన వాతావరణం. దీంతో పాటు చేపల వేటపైన ఆధారపడి జీవించే లంక గ్రామాలు. ఇదంతా ఒకప్పుడు. ఇప్పుడు కొల్లేరు పేరు చెబితే కాలుష్యం ఏ రకంగా కనిపిస్తుందో అక్కడే రాజకీయాలు కూడా అలాగే తయారయ్యాయి. గతంలో కొల్లేరు గ్రామాలు ఎవరికి మద్దతు పలికితే వారిదే అధికారం. ఇప్పుడు కొల్లేరులో పరిస్థితి చూస్తే రాజకీయాలను శాసించే స్థాయి నుంచి రాజకీయ నాయకులకు అడుగులకు మడుగులు ఒత్తే పరిస్థితికి దిగజారినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఒకప్పుడు రాజకీయాలను శాసించడానికి లంక గ్రామాల ప్రజలకు ఉన్న ఒకే ఒక్క బలం ఐక్యత. అలాంటి ప్రశాంత వాతావరణం ఇప్పుడు కనిపించడం లేదు. గ్రామ పెద్దలు రాజకీయ రంగు పులుముకుని ఆధిపత్యం చెలాయించేందుకు వాతావరణాన్ని కలుషితం చేస్తున్నారు. అక్రమ చెరువులు తవ్వుతూ ఆర్థికంగా బలపడే ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో గ్రామాల్లో ప్రజల నమ్మకం దెబ్బతింటూ వస్తోంది. అలాగే చేపల వేటపై ఆధారపడి జీవించేవారిని పట్టించుకునేవారే కరువయ్యారు. ప్రధానంగా ఐక్యత లేకపోవడంతో పొలిటికల్ లీడర్ల చేతిలో ఊళ్ళన్నీ కీలుబొమ్మలయ్యాయన్న టాక్ నడుస్తోంది. అంతేకాదు, లంక గ్రామాల్లో ఆధిపత్య పోరు ఇప్పుడు దాడులు ప్రతిదాడులకు దారితీస్తోంది. పార్టీల వారీగా విడిపోయిన గ్రామ పెద్దలు సమయం చూసుకుని రెచ్చిపోతున్నారు. సందట్లో సడేమియా అన్నట్లు చేపల చెరువులపై నేతలు కన్నేసి కోట్లు కొట్టుకుపోతున్నారు. అధికారం మారినప్పుడల్లా కొల్లేరు గ్రామాల్లో నిలిచిపోయిన అభివృద్ధి గురించి పట్టించుకోవాల్సిన నాయకులు అక్కడ రాజకీయాల మీద మాత్రమే ఫోకస్ పెడుతున్నారు. దీంతో పాటు దాడులు ప్రతిదాడులతో కొల్లేటి గ్రామాల్లో ప్రశాంతత లేకుండా పోతోంది.